నీ జీవితంలో అన్నీ ఉన్నప్పుడు నీతో ఉండేవారిని నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలు. అయితే ఆపదలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, శ్రమలు నిన్ను పలకరించినప్పుడు, అయ్యో నేను ఒంటరినైపోయానే నువ్వు బాధపడేటప్పుడు నేనున్నాను నీ తోడుగా అని నీకు సహాయాన్ని అందించే వారిని మాత్రం నువ్వు గుండెల్లో పెట్టుకోవాలి. బైబిల్ సెలవిస్తుంది, నీ నిజమైన స్నేహితుడు కష్టకాలంలోనూ దుర్దశ నీకు సంభవించినప్పుడు నిన్ను ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళడని, నువ్వు చేయకూడని పని చేస్తూ ఉంటే, తప్పుడు మార్గంలో వెళ్తూ ఉంటే కొన్ని సందర్భాలలో నీ ముఖాన కొట్టినట్టు చెప్తాడని, నిన్ను సరిచేయడానికి ప్రవర్తిస్తాడని, నువ్వు కష్టంలోనూ శ్రమలోనూ ఇబ్బందిలోనూ దుర్దశలోనూ ఉన్నప్పుడు నిన్ను ఒంటరిగా విడిచిపెట్టి తన దారి తను చూసుకోడని బైబిల్ సెలవిస్తుంది. నీకున్న స్నేహితులు నిజమైన స్నేహితులు కాదో ఒకసారి పరిశీలన చేసే ప్రయత్నం చేయి మిత్రమా.